పహల్గామ్లో చనిపోయిన ఇరవై ఎనిమిది మందిలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మధుసూదన్ గారు ఉన్నారు. ఆయనకి పవన్ కళ్యాణ్ గారు ఒక యాభై లక్షలు ప్రకటించారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కానీ ఇండియన్ కంట్రీలోనే కానీ అంత డబ్బు మన చనిపోయినటువంటి అమరవీరులకు ఇవ్వడం నేను ఎక్కడా చూడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అతను అంత డబ్బు కూడబెట్టి కుటుంబాలకు ఇస్తున్నాడంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి అటువంటి డిప్యూటీ సీఎం, అటువంటి నాయకుడు ఉండాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని చూసే నేర్చుకోవాలి. రాజకీయమైన నాయకత్వమైన ప్రజల్లో ఎలా వెళ్ళాలో, ప్రజలకు ఎలా ఆదుకోవాలో, ప్రజలను ఎలా చూసుకోవాలో, ప్రజలకు ఎక్కడ బాధలు వస్తే ఎలా ఎట్లా ఉరకాలో అనేది పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకుంటే బాగుంటుంది.
చాలా మంది అంటే పాపులారిటీ పెంచుకోవడం కోసం డబ్బా డబ్బా కోసమే అని చెప్పి చెప్తున్నారు కదా.
పాపులారిటీ పెంచుకోవడానికి ఆయన ఏదైనా ఎర్ర బస్సు ఎక్కి పూలపాలెం నుంచో లేదంటే పా పాలపాలెం నుంచో వచ్చిన వ్యక్తి, ఒక పవర్ స్టార్, ముప్పై ఏళ్ల క్రితం సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి, ఇంకా ఆయన పాపులారిటీ తెచ్చుకోవడం ఏంది? ఇప్పుడు నన్ను అంటే నేను పాపులారిటీ కోసం చేస్తున్నానంటే లెక్క, కానీ నేను పాపులారిటీ కోసం చేయట్లేదు. నా దారి వేరే ఉంది, నా దగ్గర టాకింగ్ పవర్ ఉంది, టాలెంట్ ఉంది, దాన్ని నేను ఎక్కడో చూపించుకున్నాను. ఎక్కడికి వెళ్తానో తెలియదు, అసలు వెళ్తానో లేదో కూడా తెలియదు. అటువంటి నన్ను నన్నన్నా ఒక లెక్క వస్తుంది, అంతేగాని పాపులర్ ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం పాపులర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పాపులర్ అవడం కోసం చేయించు చేయించుకునేటటువంటి స్థితిలో లేరు.
అంటే రాజకీయం పరంగా ఏదో డబ్బా కొడుతున్నారు అని ఒక టాక్ ఉంది ఇన్సైడ్ లో.
కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు డబ్బా, పవన్ కళ్యాణ్ గారికి డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ పది లక్షలు ప్రకటించింది, సెంట్రల్ గవర్నమెంట్ తప్పుకుంటే కోటి రూపాయలు ఇవ్వచ్చు, కానీ పవన్ కళ్యాణ్ సెంట్రల్ గవర్నమెంట్ మించి యాభై లక్షలు ఇవ్వడం ఏమైనా కరెక్ట్?
సెంట్రల్ గవర్నమెంట్ ఎంతమంది వరకు అనిస్తుంది, ఎన్ని రాష్ట్రాలకు అనిస్తుంది?
ఇరవై ఆరు మందే కదా.
ఇరవై ఆరు మందిగా మేడం.
ఇరవై ఇరవై ఆరు మంది అయినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి కదా. పది లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది, ఈయన యాభై లక్షలు ఇచ్చాడు.
జగన్ గ్యాస్ లీక్ అయిన వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చాడు, ఈయన కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా, యాభై లక్షలు ఎందుకు?
వాడే లీక్ చేసి వాడే ఇచ్చాడు.
మళ్ళీ ఈయన కూడా ఇవ్వచ్చు కదా.
అది మీరు చూసారా మేడం?
ఈయనేమి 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 పోయి నేను ప్రాణాలు తీసుకున్నాయా, దేశాన్ని కాపాడొద్దయ్యా అని చెప్పి ఇవ్వలేదు కదా.
మళ్ళీ సొంత నియోజక పిఠాపురంలో దళితుల్ని బహిష్కరించినప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
ఎందుకు మాట్లాడలేదు?
ఎందుకు మా ఎవరిని తెలుసుకుని ఎవరిని పరిష్కరించారు? ఎక్కడ ఎక్కడ
పిఠాపురంలో,
పిఠాపురంలో
పరిష్కరించారు?
పిఠాపురం మల్లాలలో
ఎందుకు
ఎందుకంటే వీళ్ళు
కారణం చెప్పు, ఎందుకు పరిష్కరించారు?
కొన్ని వాళ్ళు మాల మాదిగోలని బహిష్కరించారు అంటరాని తనం, అన్టచబుల్స్ అని.
పరిష్కారం బహిష్కరణకి గల కారణం ఏంటి? దళితుడంటేనే మాలమాదిగరా బాబు. అవునాయా, దళితుడంటేనే మాలమాదిగ కాదని నేను అనను, కానీ కారణం కారణం అదే.
మరి ఎందుకు వాళ్ళని బహిష్కరించారు? బహిష్కరి కారణం మీరే చెప్పాలి, కారణం కోసం అడిగేది.
ఎందుకు ఎవరు పరిష్కరించారు? ఎవరు పరిష్కరి ఎవరు పరిష్కరించారు?
బహిష్కరించారు కదా, దాని రీజన్ ఏంది?
టీడీపీ టీడీపీ బహిష్కరించిందా? జనసేన బహిష్కరించిందా?
పవన్ ఇప్పుడు పిఠా
బీజేపీ బహిష్
పవన్ కళ్యాణ్ కులం వాళ్ళే బహిష్కరించారు, కమ్మోళ్ళు కాపోలు కాపోలే బహిష్కరించారు.
అరే కమ్మ కాపని రెండు కొట్టమాకంటారు.
అక్కడ ఉన్న అక్కడ అక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు, అక్కడ ఉన్న
ఇక్కడ కులాలు మనం పెట్టుకున్నాయి.
వాళ్ళే కాపోలే బహిష్కరించారు.
ప్రస్తుతానికి పార్టీ ఏది ఉందో వాళ్ళు బహిష్కరిస్తారు. కానీ
వీళ్ళు ఏం చేస్తే అక్కడ బహిష్కరించారు?
జనసేన పార్టీ నమోదు చేసుకునే అతను ఒక అతను చనిపోయింది.
బహిష్కరించే అధికారం ఎవరికి లేదు కదా.
బహిష్కరించడం కాదు, వీళ్ళు ఎంత దిగజారితే, ఒక దళితుడు అనేవాడు ఏ స్థాయిలో దిగజారితే బహిష్కరించారో అది కూడా ఆలోచించండి.
బహి అది కాదు, బహిష్కరించే అధికారం ఎవరు ఇచ్చారు మీకు?
అంటే
ఒకప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఇప్పుడు రాజకీయాలలో నానా తిట్లు తిట్టారు. తిట్లు తిట్టడం వల్ల ఈ హాస్ట ఈ పోలీస్ స్టేషన్లలో జా జాయిన్ చేయడం నేర్పింది ఎవరు? వైఎస్ఆర్సీపీ. అలాగే ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా లోపలేసింది ఎవరు? కూటమి ప్రభుత్వం. అలాగే ఇటువంటి అక్కడ ఏం జరిగినాయో ఈ బయటికి పొక్కలేనివి, ఈ బయటికి రానివి, ఇటువంటి ఏం జరిగితే ఆ బహిష్కర బహిష్కరణ అంటే చాలా చాలా తప్పు అది.
అంటే ఏ షాప్ ఏ షాప్కి వెళ్ళినా, అట్లా రేషన్ షాప్కి వెళ్ళినా రేషన్ కానీ, చిన్న కూరగాయల షాప్కి వెళ్ళినా చిన్న చిన్న థింగ్స్ వాళ్ళు కొనుక్కునే తీసుకోకుండా బహిష్కరించారు కదా, మరి ఎలా చూ-
కానీ బహిష్కరించారంటే ఎట్టగా ఒక్కళ్ళు ఒక్కళ్ళు బ్లేమ్ చేస్తే మొత్తం బ్లేమ్ అయిపోతారు. ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో అంతే ఉంది, రాజకీయ ఇండస్ట్రీలో కూడా అంతే ఉంది.
దీన్ని ఎందుకు మీడియా ముందుకు తీసుకురాలేకపోయారు?
మీడియా ఇప్పుడు ఎందుకు ముందు తీసుకొచ్చింది?
మేము తీసుకొస్తుంది యూట్యూబ్.
అప్పుడు ఎందుకు తీసుకురాలేకపోయింది, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చింది? అక్కడ ఏదో జరిగి ఉంటుంది, బట్ అది నాకు కూడా తెలియదు. కనుక బహిష్కరణ అనేది చాలా తప్పు. ఎంతో తప్పు చేస్తేనే బహిష్కరణ అనేది జరుగుతుంది, ఊరు నుంచే కానీ కులం నుంచే
ఏ
జనసేన పార్టీ
కానీ.
కాదు, కాదు, కాదు.
సభ్యత్వం.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు యాభై లక్షలు ప్రకటించారు మధుసూదన్ గారి వాళ్ళ ఫ్యామిలీకి, సరే ఇచ్చారు సరే. అదే పది లక్షలు కేటా ప్రకటించి ఇంకా ఎక్స్ట్రాగా ఐదుగురిని ఇంకా ఉన్నారు కదా, ఇరవై ఆరు మందిలో ఇంకా ఐదుగురిని సెలెక్ట్ చేసుకుని అలా ఇవ్వచ్చు కదా.
ఇస్తాడు కదా, ఇస్తాడు కదా, కంగారే ఉంది. ఇదిగో చెంబుడు నీళ్ళకే ఉలికి పడితే బిందె నీళ్ళు ఎవరు పోసుకోవాలయ్యా? అందరికీ ఒక్కొక్కరికి చేసుకుంటా వస్తాడు, చనిపోయిన వాళ్ళందరికీ చేసుకుంటా వెళ్తాడు. ఇప్పుడు వాళ్ళ రాష్ట్రంలో జరిగిన వాళ్ళకి వాళ్ళు చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? ఇప్పుడు ఏ రాష్ట్రానికి deputy cm pawan kalyan గారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, వాళ్ళ రాష్ట్రంలో ఆయన చేసుకుంటాడు. సెంట్రల్ గవర్నమెంట్ పది లక్షలు ఇచ్చిందంటే ఈయన మరి స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి ఈయన కూడా యాభై లక్షల వరకు ఇచ్చాడంటే మరి గ్రేట్గానే చెప్పుకోవచ్చు.
మ్యామ్, పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో ఉన్నా లేకపోయినా సాయం చేసుకుంటూనే వస్తున్నారు. ఇన్ని సాయాలు చేసినా ఇంకా నెగిటివిటీ ఎందుకు వస్తుంది అంటారు ఆయన పైన? ఎవరు టార్గెట్ చేస్తున్నారు ఆయన్ని?
ఎదిగే ఎదిగే చెట్టు మీద ఎగిరే పక్షి మీద ఎక్కువ నిప్పులు చల్లుతారు, ఇదైతే పక్కా. ఇప్పుడు నేను గబా గబా నాలుగు మెట్లు ఎక్కుతున్నాను, వెనకమాలడు కుళ్ళు కదా, నన్ను లాగడానికే చూస్తాడుగా పక్కకి, నన్ను నా కాళ్ళు పట్టుకొని కిందకే లాగుతాడు. నా ఎదుగుదల ఇష్టం లేదు కనుకనే నన్ను లాగుతారు. అలాగే ఒక ఎదుగుతున్న మనిషి మీద ఎవరైనా ఇటువంటి బురద చల్లుతారు, ఇది మాత్రం పక్కా.
అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా స్పందిస్తున్నారు అన్ని రంగాలలో. సీఎం అయ్యే సీఎం అవ్వడానికే ఇవన్నీ పన్నాగాలు పడుతున్నారా?
ఇప్పుడల్లా సీఎం అయ్యే ఉద్దేశం లేదని చెప్పారుగా పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడల్లా సీఎం నాకు అయ్యే ఉద్దేశం లేదని చెప్పారుగా. నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్లో తప్పకుండా కూటమి ప్రభుత్వం అంటూ వస్తే, ఎలక్షన్స్ అంటూ గెలిస్తే, ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, న్యాయాలు అన్నిటికీ ప్రజలు నిర్ణయించుకొని ఎవరికి ఓటేస్తే వాళ్ళే సీఎం అవుతారు. నెక్స్ట్ మాత్రం కూటమి ప్రభుత్వంలో పోటీ చేసిన, సింగిల్గా పోటీ చేసిన నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ గారే.
మ్యామ్, ఇప్పటికే భేదాలు స్టార్ట్ అయినాయి. చంద్రబాబు గారు నెక్స్ట్ సీఎం లోకేష్ గారు అంటూ చాలా మంది నినాదాలు చేస్తున్నారు. నెక్స్ట్ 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 జనరేషన్ కల్లా ఉంటారంటారా కూటమిలో?
నినాదాలు చేసే వాళ్ళు వేరు, చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదుగా, నెక్స్ట్ సీఎం నా కొడుకు లోకేష్ అని, పవన్ కళ్యాణ్ అని ఎవరూ చెప్పలేదు.
నెక్స్ట్ ఎలక్షన్ కూటమి ఉంటుంది అంటారా అసలు?
కూటమి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సింగిల్గా ఎవరైనా పోటీ చేసుకునే అధికారాలు ఉన్నాయి, ఇండిపెండెంట్గా ఎవరైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ దాని మీద ఏంటంటే ఈసారి మాత్రం సీఎం మాత్రం పవన్ కళ్యాణ్ గారే అవుతారు. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉండి ఆయన ప్రతి పనికి ఉరుకుతున్నారు. కాళ్ళకు చెప్పులు సైతం విడిచి ఆరోగ్యం సైతం పక్కన పెట్టి ప్రతి పనికి ఉరుకుతున్నారు. కనుక నెక్స్ట్ టైం అతనే వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రస్తుతానికి.